అందరు ఏం చేస్తున్నారు? నేనైతే టీ పెడుతున్నాను, మీరందరూ తాగారా? నేనైతే ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. టీ తాగేసి ఏముంది ఇంకా రొటీన్ అనమాట. మామూలుగా అయితే ఫోర్ థర్టీ కల్లా టీ తాగేస్తాము. నాకు కొంచెం మిషన్ వర్క్ ఉండి లేట్ అయిందనమాట. ఇప్పుడు టీ పెట్టేసి అత్తయ్యకైతే ఫోర్ థర్టీ ఫైవ్ లోపు అనమాట ఇచ్చేసేయాలి ఆవిడకి. ఆవిడ పెద్ద ఆవిడ అనమాట. ఆమె పేరు లక్షమ్మ. ఆమె నైంటీ ప్లస్లో ఉందన్నమాట ఏజ్ అయితే, కానీ ఆరోగ్యంగా ఉంటుంది. ఒక ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. నాకు కొంచెం హెల్ప్గా ఉంటుంది అనమాట ఫస్ట్ నుంచి కూడా. అలా ఆవిడ ఒక వన్ ఇయర్ బ్యాక్ కొంచెం క్రిటికల్ కండిషన్ నుంచి బయటపడింది అనమాట. ఇప్పుడైతే ఓకే, ప్రాబ్లం అయితే లేదు. నేను యూట్యూబ్ ఛానల్ తీస్తుంటాను కాబట్టి చేస్తుంటాను కాబట్టి సారీ, ఆవిడ నన్ను కూడా తీయొచ్చు కదా అని చెప్పి అడిగిందనమాట. అలా టీ తాగేటప్పుడు, ఫుడ్ తినేటప్పుడు, బట్టలు ఆరేసేటప్పుడు తీసి పెడుతున్నాను. పర్లా పెద్ద ఆవిడ కదా, కొంచెం యూస్ బా బాగానే వస్తుంది. కానీ ఇప్పుడైతే తగ్గినాయి అనమాట. ఆమె ముచ్చట పడుతుందని నేను పెడుతున్నాను. ఆమెని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి మనలాంటి వాళ్ళమి. ఎలా హెల్త్ కాపాడుకోవాలి, ఎలా నిద్రపోవాలి అనేది మనకైతే అస్సలు కుదరద్దండి. ఆమెలాగా ఉండాలంటే నో, అస్సలు కుదరద్దు. ఆవిడ ఎయిట్ థర్టీ కల్లా టిఫిన్ చేస్తుంది, మనం లెవెన్ ఓ క్లాక్ తింటాము. అది మనకి ఆమెకు ఉండే ఇది. మధ్యాహ్నము వన్ ట్వెల్వ్ థర్టీ కల్లా తినేస్తుంది, మనమైతే టూ థర్టీ త్రీ ఫోర్ కూడా అవుతుందన్నమాట. అలా మనమైతే ఆరోగ్యాలు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. వాళ్ళ హెల్త్ మనకి ఎలాగో ఉండదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.